ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లాలో భారీ వర్షాలు కురుస్తున్నాయి. వర్షాల నేపథ్యంలో కుంటాల, పొచ్చెర జలపాతాలకు పర్యాటకుల తాకిడి పెరిగింది. దీంతో అనుమతి నిరాకరించడం జరిగింది. జలపాతాలకు వెళ్లే దారులన్నీ కూడా మూసేశారు. మరొక వైపు జిల్లాలోని వివిధ ప్రాజెక్టుల్లోకి ఇన్ఫ్లో కొనసాగుతోంది. కడెం, కొమరంభీం ప్రాజెక్టుల గేట్లెత్తి దిగువకు నీటిని విడుదల చేశారు అధికారులు. అయితే మరొక 2 రోజుల పాటు భారీ వర్షాలు కురుస్తాయని వాతావరణ శాఖ తెలిపింది. దీంతో జిల్లా అధికార యంత్రాంగం అలర్ట్ అయింది. ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లాలో వర్షాలకు సంబంధించి మరింత సమాచారం మా ప్రతినిధి సారంగపాణి అందిస్తారు.
జిల్లాలో వర్షాలు విస్తారంగా కురుస్తున్నాయి. ప్రాజెక్టులకు ఇన్ఫ్లోస్ కొనసాగుతున్నాయి. ముఖ్యంగా చూసుకుంటే కడెం ప్రాజెక్టుకు 18,000 పైచీలకు ఇన్ఫ్లో వస్తుండగా 4 గేట్లు ఎత్తి దిగువకు నీటిని విడుదల చేస్తున్నారు. అటు కొమరంభీం ప్రాజెక్టుకు సైతం 3 గేట్లు ఎత్తి దిగువకు నీటి విడుదల చేస్తున్నారు. ఇక్కడ కొమరంభీం ప్రాజెక్టు పూర్తి స్థాయి నీటి సామర్థ్యం 10 టీఎంసీలకు గాను కేవలం 5 టీఎంసీల వరకే మెయింటైన్ చేస్తున్నారు. ఎందుకంటే కట్ట మరమ్మతుల కారణంగా మరమ్మతులు చేయకపోవడం మూలంగా కట్టకు ప్రమాదం ఏర్పడే అవకాశం ఉన్న నేపథ్యంలో కేవలం 5 టీఎంసీల నీటిని నిల్వ ఉంచి మిగతా నీటిని కిందికి వదిలిపెడుతున్న పరిస్థితి అయితే కనిపిస్తుంది. ముఖ్యంగా చూసుకున్నట్లయితే లోతట్టు ప్రాంతాలు జలమయం కావడంతో పాటు ప్రాజెక్టులోకి ఇన్ఫ్లోస్ కొనసాగుతున్నాయి. వాగులు వంకలు ఉప్పొంగి ప్రవహిస్తున్న పరిస్థితి అయితే కనిపిస్తుంది. ప్రస్తుతం మనం చూసుకోవచ్చు, ఎక్కడ చూసినా నీరే కనిపిస్తుంది. వాగులు ఉప్పొంగడంతో ఆ రైతుల్లో వాగులు చెరువులు నిండడం రైతుల్లో ఆనందం వ్యక్తమవుతున్న పరిస్థితి అయితే కనిపిస్తుంది. ముఖ్యంగా అటు కడెం ప్రాజెక్టుకు ఇన్ఫ్లోస్ వస్తున్నాయి. స్వర్ణ ప్రాజెక్టుకి ఇప్పుడిప్పుడే ఇన్ఫ్లోస్కు ప్రారంభమయ్యాయి. ఇటు సాత్నాల మత్తడివాగు ప్రాజెక్టుతో పాటు ఇటు చెనాకా కొరాట ప్రాజెక్టుకు సైతం ఇన్ఫ్లోస్ వస్తున్నాయి. సాత్నాల ప్రాజెక్టు విషయానికి వస్తే 1200 క్యూసెక్ల ఇన్ఫ్లో వస్తుండగా మత్తడివాగుకు తక్కువగా ఇన్ఫ్లోస్ వస్తున్నాయి. ఇటు చెనాకా కొరాట బ్యారేజ్ ఏదైతే ఉందో దానికి 24,000 క్యూసెక్ల ఇన్ఫ్లో కొనసాగుతుంది. ఇటు ప్రాణహిత అదేవిధంగా ఉప్పొంగి ప్రవహిస్తున్న నేపథ్యంలో లోతట్టు ప్రాంతాలు జలమయమయ్యాయి. దీంతోపాటు ఏదైతే కొమరంభీం ఆసిఫాబాద్ జిల్లాలోని బిందావాగు ఉప్పొంగి ప్రవహిస్తున్న నేపథ్యంలో 3 రోజులుగా ఆ గ్రామానికి రాకపోకలు నిలిచిపోయిన పరిస్థితి కనిపిస్తుంది. ఇటు ఉమ్మడి జిల్లా వ్యాప్తంగా 3 రోజులుగా కురుస్తున్న వర్షాలతో సింగరేణి ప్రాంతంలోని ఓపెన్ కాస్ట్ గనుల్లో బొగ్గు ఉత్పత్తికి అంతరాయం ఏర్పడింది. ఓబీ పనులు సైతం నిలిచిపోయిన పరిస్థితి అయితే కనిపిస్తుంది. ఇటు ఏదైతే కాగజ్ నగర్ మండలం అందవెల్లి బ్రిడ్జి ఏదైతే ఉందో అందవెల్లి బ్రిడ్జికి సంబంధించి అప్రోచ్ రోడ్డు దెబ్బతినడంతో భారీ వాహనాల రాకపోకలు నిలిపివేశారు. కడెం ప్రాజెక్టు విషయానికి వస్తే కడెం ప్రాజెక్టు గతంలో గేట్లు దెబ్బతిన్నాయి. భారీ సంఖ్యలో ఆ ఇన్ఫ్లోస్ వచ్చిన నేపథ్యంలో కడెం ప్రాజెక్టుకు మాత్రం కడెం ప్రాజెక్టుకు సంబంధించి గేట్లను ఇప్పుడు మరమ్మతు చేయడం మూలంగా గేట్లు ఈజీగా తెరుచుకుంటున్నాయి. కాసేపటి క్రితం వరకు 4 గేట్లు ఎత్తి నీటిని దిగువకు విడుదల చేశారు. ప్రస్తుతం ఒక గేటు క్లోజ్ చేసినట్టుగా అధికారులు వెల్లడించారు. ప్రస్తుతం 3 గేట్ల ద్వారా నీరు కిందకి వెళ్తున్న పరిస్థితి అయితే కనిపిస్తుంది. 18,150 క్యూసెక్లకు ఇన్ఫ్లో అవుట్ఫ్లో వెళ్ళిపోతున్న పరిస్థితి అయితే కనిపిస్తుంది. అటు మంచిర్యాల జిల్లాలోని లోతట్టు ప్రాంతాలు జలమయమయ్యాయి. సింగరేణి ఓపెన్ కాస్టుల్లో బొగ్గు ఉత్పత్తికి అంతరాయం ఏర్పడింది. ఎడతెరిపి లేకుండా కొన్ని చోట్ల వర్షాలు పడుతున్న పరిస్థితి అయితే కనిపిస్తుంది. ఏజెన్సీ ప్రాంతాల్లోని లో లెవెల్ కాలువలు ఉప్పొంగడం, అదేవిధంగా వాగులు వంకలు ఉప్పొంగడంతో రాకపోకలకు అంతరాయం ఏర్పడుతున్న పరిస్థితి అయితే కనిపిస్తుంది. అయితే అధికార యంత్రాంగం ఇప్పటికే లోతట్టు ప్రాంతాల ప్రజలు అప్రమత్తంగా ఉండాలని సూచించిన పరిస్థితి. ప్రాజెక్టుల డౌన్ స్ట్రీమ్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు అప్రమత్తంగా ఉండాలి. గొర్రెలను, మేకలతో పాటు పశువులను తీసుకెళ్లొద్దని ఇప్పటికే సూచించిన పరిస్థితి. ఓవరాల్గా ఆదిలాబాద్ ఉమ్మడి జిల్లా వ్యాప్తంగా విస్తారంగా వర్షాలు కురుస్తున్న పరిస్థితి అయితే కనిపిస్తుంది. ఇది వర్షాలకు సంబంధించి పూర్తి అప్డేట్స్. కెమెరామెన్ సత్యంతో సారంగపని NTV Adilabad.